ఈ సంసారం చక్కగా ఉంటే ప్రతి రాష్ట్రంలో ఒక్కొక్కరిని కలుస్తున్నావు కదా మహారాష్ట్రలో శివసేనని జీల్చినావు ఎన్సీపీని జీల్చినావు కర్ణాటకలో పోయి దేవగౌడతో పొత్తు పెట్టుకున్నాం ఆంధ్రప్రదేశ్ లో పోయి చంద్రబాబు నాయుడుతో పొత్తు పెట్టుకున్నాం ఒడిశాలో పోయి నవీన్ పట్నాయక్తో పొత్తు పెట్టుకున్నాం బీహార్ లో పోయి నితీష్ కుమార్తో పొత్తు పెట్టుకున్నాం ఉత్తరప్రదేశ్ లో పోయి అప్నాదల్ సుప్రియ అప్నా దల్ అనుప్రియ పటేల్ తో పొత్తు పెట్టుకున్నాం ఇవాళ ఎన్డీఏ మొత్తం అతుకుల బొంత కాదా ఇవాళ నిజంగానే నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీ నాలుగు వందల సీట్లు గెలిచేటట్టుంటే ఈ అతుకుల బొంత ఎందుకు కడుతుండో ఇంతమందిని ఎందుకు అడుక్కుంటుండో ఒక్కసారి ఆలోచన చేయను మనందరం కూడా రాజకీయ నాయకులమే కదా సర్పంచులమో ఎంపీటీసీలమో కౌన్సిలర్లమో కార్పొరేటర్లమో అయినోళ్ళమే కదా మనం ఇల్లు ఇల్లు తిరిగి అని అంటే మనం ఓడేటట్టు ఉంటేనే కదా మనం ఇల్లు పోయి అడిగేది శత్రు ఇంటికి కూడా పోయి నిన్నటి వరకు పడని వాళ్ళని అందరినీ నిన్నటి వరకు అక్రమ కేసులు పెట్టినోళ్ళందరినీ నరేంద్ర మోడీ ఎందుకు అడుక్కుంటున్నాడు అంటే భారతీయ జనతా పార్టీ కాలం జల్లింది ఈ రాష్ట్రంలో పదేళ్ళ తర్వాత కేడీని ఎట్ల బండకేసి కేసి కొట్టినరో పదేళ్ల తర్వాత ఢిల్లీలో మోడీని కూడా బండ కేసి కొట్టి సంగతి నరేంద్ర మోడీ గారికి తెలుసు కాబట్టి ఇవాళ అతుకుల బొంత ఉడుతున్నాడు